ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జై శ్రీరామ్. శ్రీ రామ పీఠం రామచంద్రపురం. ఈ రోజున మనం అందరూ కూడా కొన్ని విషయాల్ని మనం గ్రహించాలి. అసలు ఈ మానవ జన్మ ఎత్తి భూమి మీద పడినందుకు ప్రతి మానవుడు ఏం చేయాలి, అసలు ప్రతి మానవుడి యొక్క కర్తవ్యం ఏమిటి అనేటువంటి విషయాలను తెలుసుకుందాం. అసలు శ్రీరుద్రం ప్రణవం చైవ విష్ణో నామ సహస్రకం స్వశాఖోపనిషద్గీతాం నిత్యమావర్తయేద్యతి అన్నారు. అంటే ప్రతి ఒక్కరూ కూడా మోక్షానికి ప్రయత్నం చేయడం అంటే ఇవన్నీ లౌకిక విద్యలు. మనం అందరూ కూడా అనుకుంటాం ఈ ఇంజనీరింగ్ చేశారండి, ఇది చేశారండి, ఇవన్నీ కూడా ఈ విద్యలన్నీ కూడా తాత్కాలికమైనటువంటి విద్యలు, గుర్తుపెట్టుకోండి. నిజమైనటువంటి విద్య ఏమిటంటే మోక్ష విద్య. ఆ మోక్షానికి ప్రయత్నం చేయాలి. మోక్ష విద్యలు ఏవైతే ఉన్నాయో వాటికి మనం తాపత్రయపడాలి. ఈ రోజున మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే నిజంగా వేద పండితులు వచ్చారనుకోండి, ఘనాపాటీలు కానీ వేదం నేర్చుకున్న వాళ్ళు కానీ వాళ్ళకి వాల్యూ ఇవ్వట్లేదు. ఎవరో ఇంగ్లీష్ చదువు చదువుకుని డిగ్రీ చదివాడండి, ఇంజనీరింగ్ చేశారంటే పెద్ద గొప్ప. ఏమిటి అమెరికాలో ఇంజనీరింగ్ చేశారండి. ఏ వేదానికి ఉన్నటువంటి వేద విద్యను మించిన ఆత్మ ప్రబోధమైనటువంటి విద్యే విద్య, గుర్తుపెట్టుకోండి. ఏంటంటే నేను విద్యల్ని విమర్శించట్లేదు, దానికి కూడా మనం గౌరవం ఇవ్వాలి. మనం ఇవ్వట్లే, ఇవ్వలేకపోతున్నాం ఇవాళ. వేద పండితులు అంటే లోకు అయిపోయింది. అంటే లోకు అవడం అంటే వాల్యూ లేదు. ఇక్కడ ఇంజనీర్ పన్నెండు సంవత్సరాలు వేదం చదువుకుని వచ్చి నేను అనర్గళంగా వేదాన్ని చెప్పగలిగినటువంటి వాడికి వాల్యూ ఇవ్వట్లేదు. అక్కలేనటువంటి విద్యలు అంటే అక్కలేనటువంటి కాదు నేను చెప్పేది, చదువుకునే చదువుకోవచ్చు, ఆ విద్యలు నేను తప్పుపట్టలేదు. అంటే దాంతోపాటు వాల్యూ ఇవ్వాలి దీనికి కూడా. ఆ వాల్యూ ఇవ్వకపోవడం వల్ల వేదాలు అంతరించిపోతున్నాయి. మనం వేదాన్ని గుర్తించకపోతే ఆత్మ ప్రబోధమైనటువంటి విద్యే వేద విద్య, గుర్తుపెట్టుకోండి. అట్లాంటి విద్యలు ప్రతి ఒక్కరూ కూడా ప్రోత్సహించాలి, లేకపోతే అంతరించిపోతుంది ఉండి కొలిది వేదాలన్నీ కూడా. ఇంకా మన ధర్మానికి ముప్పు వాటిల్లేటువంటి ప్రయత్నం ఏర్పడుతుంది. మన ధర్మాన్ని మనమే కాపాడుకోకపోతే ఇంకేం చేస్తాం? ఈ వేళ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే వేదం చదువుకున్న వాళ్ళకి ఆడపిల్లలు కూడా ఇవ్వడం మానేశారు.
వాల్యూ లేదు. ఇంగ్లీష్ చదువు కావాలి అందరికీ. కాబట్టి ఏంటంటే వేద విద్య వాడు చాలా ఆత్మ ప్రబోధమైనటువంటి విద్య కనుక అట్లాంటి విద్యను అందరూ గౌరవించాలి. ఇక్కడ చూడండి, శ్రీరుద్రం ప్రణవంచైవ విష్ణో నామ సహస్రకం స్వశాఖోపనిషద్గీతాం నిత్యమావర్తయేద్యది అన్నారు. అంటే మోక్షానికి కావాల్సినటువంటి సాధనాలు కొన్ని ఉంటాయి. మనకి మోక్షాన్ని పొందాలంటే ఒక ప్రయత్నం, ఒక ఊరు ఒక ఊరు నుంచి ఒక ఊరు వెళ్ళాలంటే కొంత ప్రయత్నం చేసి ఆ బస్సు ఎక్కి మనం వెళ్తే ఆ ఊరు వెళ్ళగలం. అలాగే మోక్షానికి కొన్ని కావాల్సినటువంటి కొన్ని సాధనలు ఉంటాయి. అవి ఏమిటి ఆ సాధనలు అంటే ఐదు ఉన్నాయట. ఐదు సాధనలు చేయమన్నారు. ఏమిటి ఐదు? ఆ ఐదింటిని కూడా నిత్యము ఆవృత్తి చేయాలి. నిత్యం కూడా ఐదు కూడా ఈ ఐదు సాధనాలని కూడా నిత్యం కూడా ఆవృత్తి అనగా, ఆవృత్తి అంటే ఏమంటే మాటి మాటికి మాటి మాటికి పారాయణ చేసి అర్హత సంపాదించుకోవాలి. అంటే చూడండి, ఆ మోక్షానికి అర్హత సంపాదించాలంటే ఈ ఐదు ఉన్నాయి. ఈ ఐదింటిని కూడా ప్రతిరోజు ఆవృత్తి చేసుకుని మాటి మాటికి పారాయణ చేసుకుంటూ దాన్ని మనం అర్హతను బట్టి, వాడి యొక్క అర్హత, వాడు చేసేటువంటి తపస్సును బట్టి వా వాడు శుద్ధి అవుతాడు. ఇందులో ఏమిటయ్యా అంటే శ్రీరుద్రం ప్రణవంచైవ అన్నారు. శ్రీరుద్రము అంటే నమకము అనేటువంటి మంత్రం ఉంటుంది యజుర్వేదంలో, దాన్ని శ్రీరుద్రము అంటారు. రుద్రాభిషేకం చేసేటప్పుడు ఆ రుద్ర నమకాన్ని పారాయణ చేస్తూ ఉంటారు. ఆ రుద్రం అనేటువంటి మంత్రాలు అవి ఎంతో విశేషమైనటువంటి మహామంత్రాలు. వేదాల వేదాలన్నీ కూడా అంటే నమకము అంటే ఏమిటంటే వేదాలని చోదించగా, అంటే మనం పెరుగు చిలికితే అందులోంచి వెన్న వచ్చినట్టుగా వేదాలని చిలకగా వచ్చినటువంటిది ఈ అద్భుతమైనటువంటి ఈ మంత్రం, నమక మంత్రం. ఆ మంత్రాన్ని పఠించడం వల్ల నిరంతరం, అంటే మిగిలిన వాళ్ళందరికీ నమ్మకాలు రావు కదని అనుకోవచ్చు. అంటే బ్రాహ్మలు వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ నమ్మకం వచ్చిన వాళ్ళందరూ ప్రతిరోజు కూడా అలా నమ్మకం పారాయణ చేస్తూ ఉండాలి నిరంతరం కూడా. ఆ రుద్ర నమ్మకం శ్రీ అంటే మాకు అది రాదు కదని అనుకోకండి, ఇంకొన్నాయి. శ్రీరుద్రం ప్రణవం అన్నారు. ప్రణవం అంటే ఓంకారం, ప్రణవ బీజం. ఆ ప్రణవాన్ని ఓం అనేటటువంటి మంత్రాన్ని అలా ఉచ్చరిస్తూ ఉండాలి నిరంతరం కూడా ఓంకారం ప్రతి. అందుకే ఏ పూజ చేసినా మనం ఏ కార్యక్రమం చేసినా మొట్టమొదట ఓం నమ శివాయ, ఓం శివాయ నమః, ఓం శ్రీరామాయ నమః, ఓం దుర్గాయై నమః అనేటటువంటి ఓంకారంతో లేకుండా చెప్పినటువంటి మన నామం ఏది కూడా పనిచేయదు. కనుక అట్లాంటి ఓంకారాన్ని నిరంతరం పారాయణ. ఇప్పుడు ఎన్ని అయ్యాయి? నమకం ప్రణవం అయింది. శ్రీరుద్రం ప్రణవం చైవ విష్ణో నామసహస్రకం మూడోది విష్ణు సహస్రనామం.
ఎంత గొప్పదంటే విష్ణు సహస్రనామం రోజు కూడా పారాయణ చేయాలి. ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామాన్ని కనుక పారాయణ చేస్తే వాడు శుద్ధి అయిపోతాడు. అట్లాంటి విష్ణు సహస్రనామం మూడయ్యే ఇక్కడికి. స్వశాఖోపనిషత్తు అంటే వాడి స్వశాఖకు సంబంధించినటువంటి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క వేదం ఉంటుంది. నాలుగు వేదాలు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణం. ఈ నాలుగు వేదాలు ఒక్కొక్కరికి ఒక్కొక్క వేదం ఉంటుంది. ఆ వేదానికి సంబంధించి బ్రాహ్మణులకి లేకపోతే మిగతా వాళ్ళకి ఆ వేదానికి సంబంధించినటువంటి ఉపనిషత్తు ఉంటుంది. ఆ ఉపనిషత్తును రోజు కూడా పారాయణ చేయమన్నారు. ఇంకా స్వశాఖోపనిషత్ గీతాం అంటే గీత, భగవద్గీత, శ్రీకృష్ణుడు చెప్పినటువంటి భగవద్గీత మనందరికీ తెలుసు. భగవద్గీత సాక్షాత్తు శ్రీకృష్ణుడు నోటి వెంట వచ్చినటువంటి మాట అని మనందరికీ తెలుసు. కానీ భగవద్గీత ఎవరింట్లోనూ పెట్టుకోం. గృహప్రవేశం అవుతోంది, భగవద్గీత చేత్తో పట్టుకుని గుమ్మంలో గృహప్రవేశం చేయండి, అంత గొప్పది భగవద్గీత. మిగతా మతస్థులందరూ కూడా బా గ్రంథాలు పట్టుకుని తిరుగుతుంటే మనం మాత్రం భగవద్గీత కూడా ఇంట్లో పెట్టుకోం. భగవద్గీత అంటే ఎలా ఉంటుందో మనకు తెలియదు, మన దౌర్భాగ్యం అలా తయారైంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఆ భగవద్గీత ఇంట్లో పెట్టుకున్న పెట్టుకునేటటువంటి మహాగ్రంథం శ్రీకృష్ణుడు స్వయంగా చెప్పినటువంటి మాటలని అందరికీ తెలుసు. అట్లాంటి భగవద్గీతను ఇంట్లో పెట్టుకోండి, భగవద్గీతను పూజ చేయండి. గీతాం నిత్యమావర్తయేద్యది అంటే అంటే గీత ప్రతిరోజు కూడా గీతలో ఒక్క ఒక శ్లోకమైనా చదవండి. భగవద్గీత కించిదధీత గంగాధర లవణకణికాపీత సకృతపియేని మురారి సమర్చ అంటారు. మానవ జన్మ ఎత్తి భూమి మీద పడినందుకు నీ జీవితంలో ఒక్కసారి భగవద్గీతలో ఒక్క శ్లోకం చదివితే చాలు, నీ జన్మకు అంతకన్నా ఏమక్కర్లేదు అంటారు. అట్లాంటి భగవద్గీత శ్లోకాన్ని పారాయణ చేయి. ఇప్పుడు ఎన్నయ్యి? శ్రీరుద్రం, ప్రణవం, విష్ణు సహస్రనామం, ఉపనిషతు, గీత, ఐదు. ఈ ఐదు కూడా మోక్ష సాధనాలు. ఈ ఐదింట్లో ఎవరికి ఏది వస్తే అది దాన్ని రోజు కూడా మననం ఆవృత్తి చేయాలి, మననం చేయాలి. ఈ మననం చేస్తే దీన్ని మననం కూడా దీంట్లో కూడా రకాలు ఉంటాయి. మనం పారాయణ చేయడంలో కూడా రకాలు ఉంటాయి. ఇందులో ఈ పారాయణ మోక్ష సాధన చేసే పారాయణ ఉచ్చగా చేస్తూ ఉంటారు. ఉచ్చ అంటే గట్టిగా, గట్టిగా పారాయణ చేయడం. ఉపాంశువుగా అంటే మెల్లిగా పారాయణ చేయడం. మానస జపరూపంగా చేయడం. ఇది ఏదో రకంగా మనం జపం చేస్తూ ఉంటాం. పారాయణ ఏదో రకంగా చేసినా బిగ్గరగా చేయటం అంటే, బిగ్గరగా అంటే గట్టిగా చెప్పడం. ఉపాంశు అంటే చిన్నగా, చిన్న కంఠస్వరంతో పెదవులు మాత్రం చెప్ప చిన్న కంఠస్వరంతో చేయడం, పెదవులు మాత్రం కదిలేటట్టు చేయడం జపం అంటారు. మనస్సుతో జపించడం, దీన్ని మానస జపము అంటారు. ఇవన్నీ ఎందుకు చేయాలంటే ఆ మానస జపాన్ని చేసేటటువంటి స్థితిని మీరు పొందాలి. అప్పటి వరకు సాధన చేస్తూ ఉండాలి, గట్టిగా చేయాలి. అంటే డిస్టర్బెన్స్ వచ్చేస్తుంది. ఇవన్నీ రాకుండా గట్టిగా చేయడం వల్ల ఏమిటంటే మనస్సు పరిగెట్టదు. ఆ గట్టిగా చేసిన తర్వాత ఉపాంశువుగా చేయాలి. ఉపాంశువు అంటే మెల్లిగా చేయడం, చిన్న కంఠస్వరంతో. ఆ చేసిన తర్వాత జపం చేయడం, పెదలు కలి పెదవులు కదిలేటట్లు జపం చేయడం.
ఆ స్థితి నుంచి కూడా మానస జపం అంటే లోపల కూర్చుని ఇలాగా లోపడే పారాయణ అయిపోవాలి, ఇంకా పెదవులు కదలకూడదు, ఏమీ కదలకూడదు, మనస్సులోనే విష్ణు సహస్రం పారాయణ అయిపోతూ ఉండాలి. ఆ స్థితిని పొందడం కోసం ఇవన్నీ చేసుకుంటూ వరుసగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ రావాలి. దాన్నే మానస జప జపము అనబడుతుంది. దీనికి కూడా మనస్తత్వ శాస్త్రరీత్యా కూడా కొన్ని కొన్ని ఆ రోగాలకు కూడా నివ నివృత్తి చేసేటువంటి శక్తి ఈ మానసిక జపానికి ఉంది. ఆ మానసిక జపం కనుక చేయగలిగితే ఎట్లాంటి రోగమైనా పోతుంది, ఏ కార్యమైనా సిద్ధిస్తుంది, దాంట్లో సందేహం లేదు. మీకు చేసి చూడండి. కనుక ప్రతి ఒక్కరూ కూడా మనస్సులో అంటే మనసు చలించకుండా విష్ణు సహస్రం పారాయణ మనసులోనే చేయాలనుకోండి, అది కదిలిపోతుంది, పరిగెట్టేస్తుంది. అలా పరిగెట్టకుండా ఒకే చోట మనస్సు నిలకడ చేసి మనస్సు మానసిక జపాన్ని మిక్కిలి కష్టసాధ్యమైనటువంటిది. ఈ మానసిక జపాన్ని కనుక చేస్తే ఆ స్థాయికి ఎదిగాడు అనుకోండి, అదే పరమపద సోపానం అంటారు, వాడు మోక్షానికి వెళ్ళిపోయినట్టే. అందుకనే చెప్తున్నారు. అందుకే విష్ణు సహస్రనామం ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు చెయ్యండి. ఎవరికైనా సరే విష్ణు సహస్రనామం నేర్చుకునేటువంటి ఉద్దేశం ఉంటే మా శ్రీ రామపీఠాన్ని సంప్రదించండి. మీకు ప్రతిరోజు కూడా మూడు రోజుల్లో విష్ణు సహస్రనామం నేర్పడం జరుగుతుంది. ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే మా మా డిస్క్రిప్షన్ మీద నెంబర్ ఉంటుంది, లేకపోతే మా ఛానల్లో నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. మూడు రోజుల్లో విష్ణు సహస్రనామం నేర్పుతాం, నేర్చుకోండి. ప్రతిరోజు పారాయణ చేయండి. ఆ యొక్క శ్రీ రామచంద్ర ప్రభువు యొక్క అనుగ్రహాన్ని పొందండి. జై శ్రీరామ్. మా శ్రీరామపీఠ మందు ప్రతిరోజు కూడా విశేషంగా అభిషేక అర్చనలు జరుగుతాయి. మా పీఠంలో సాక్షాత్తు రాముడు లలితాస్వరూపం కాబట్టి లలితా అమ్మవారిని కూడా ప్రతిష్ఠ చేశాం. అలాగే అన్నపూర్ణ విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారికి, లలిత అమ్మవారికి, శ్రీ రామచంద్ర స్వామి వారికి ప్రతిరోజు కూడా అభిషేక అర్చన జరుగుతుంది. ప్రతి పౌర్ణమికి కూడా విశేషమైనటువంటి అభిషేక అర్చనలు జరుగుతాయి, అన్న వితరణ కూడా జరుగుతుంది. కనుక భక్తులందరికీ కూడా ఈ వీడియో అందరికీ పంపించండి, మా పీఠాన్ని దర్శించండి. ప్రతి ఒక్కరూ కూడా ధర్మాన్ని కాపాడండి. ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.